శరణ్య లీలావతి కోటేశ్వరరావుని కూడా ఒప్పించి క్షమాపణ అడిగి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత ఆనంద అమ్మ దర్శన్ని కలిసావా అని అడగడంతో లేదత్తయ్య ఇప్పుడే వచ్చాను, బ్యాగ్ కూడా ఇదిగోండి ఇక్కడే ఉంది అని చెప్పి అంటుంది. సరే అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు అని ఆనంద చెప్పి వెళ్తుంది. శరణ్య రూమ్లోకి వెళ్ళి సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ నువ్వు తిరిగి రావడం అని చెప్తుంది. మీలాంటి అత్తయ్య దొరకడం నా అదృష్టం అత్తయ్య అని శరణ్య కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ముందు ఎలాంటి కష్టం వచ్చినా కొద్ది కొద్ది రోజులు ఓర్చుకో అమ్మ, నీ జీవితం ముందు ముందు బాగుంటుంది అని చెప్పి ఆనంద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అనన్య ఏంటి శరణ్య ఇలా వచ్చింది, దాంట్లో ఏదో మార్పు కనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే శరణ్య అక్కడికి వచ్చి అనన్యతో మాట్లాడుతూ ఉంటుంది. మళ్ళీ ఎలా ఇంట్లో నుండి గెంటేద్దామని ఆలోచిస్తున్నావా అనన్య అని అనగానే అనన్య అది విని షాక్ అవుతుంది. ఏంటి శరణ్య ఏం మాట్లాడుతున్నావు అని నంగనాచి నాటకాలన్నీ ఆడుతూ ఉంటే ఏం నాటకాలు ఆడకు అనన్య, నాకు అంతా తెలిసిపోయింది, నువ్వు నా భర్తను నన్ను విడదీయాలని చూసావు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అంతా తెలిసిపోయిందా అని అనన్య మాట్లాడుతూ ఉంటుంది. లేకపోతే ఏరి కోరి నిన్ను కోడలుగా తెచ్చుకుంది, నువ్వు ఒక్కదానివే ఉత్తమరాలు అన్నట్టు ఆ ఆనంద నన్ను అవమానించి నిన్ను కోడలుగా చేసుకుంది, నేను ఎలా ఊరుకుంటాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇది అంతా ఆనందం మీద పగతో నేను ఇలా చేస్తున్నాను, నిన్ను దర్శన్ ఎప్పటికీ కలవనివ్వను అంటే అది నీ తరం కాదు అనన్య, ఈ కుటుంబాన్ని విడదీయడము, నా భర్త నుండి నన్ను దూరం చేయడము, అసలు అలాంటివేవి జరగనివ్వను, నేనున్నాను కదా, నేను ఇప్పుడు నార్మల్ శరణ్య కాదు, శరణ్య 2.0గా మారి వచ్చాను అని శరణ్య అనన్యతో వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఇదంతా వింటున్న ఆనంద అది విని సంతోషపడుతూ ఉంటుంది శరణ్యలో వచ్చిన మార్పును చూసి. తర్వాత శరణ్య ఆనంద దగ్గరికి వచ్చి అత్తయ్య గారు నేను ఇప్పుడు మాట్లాడిందంతా మీరు చూశారు కదా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని శరణ్య అడుగుతూ ఉంటే లేదమ్మా చాలా కరెక్ట్గా మాట్లాడావు, నేను కోరుకున్నది ఇదే, నువ్వు ఇలాగే ఉండాలి, ఇలా ఆనంద తర్వాత ఆ స్థానాన్ని నువ్వే నిలబెట్టాలమ్మా శరణ్య అని ఆనంద దీవించి వెళ్ళిపోతుంది.